Hi friends, praise Lord. నేను మీ జాషువా టేకి. Happy fathersday. అమ్మ జన్మనిస్తే నాన్న జీవితాన్ని ఇస్తాడు. అమ్మ కంటికి రెప్పలా చూసుకుంటే నాన్న అన్నీ తానే కాపలా కాస్తాడు. అమ్మ కష్టం అందరికీ కనిపిస్తే నాన్న మాత్రం కష్టాన్ని గుండెల్లో దాచేసుకుంటాడు. మన జీవితంలో ఎవరికైనా రుణపడి ఉన్నామంటే దేవుని తర్వాత మనల్ని నవమాసాలు మోసిన తల్లిదండ్రులకు మాత్రమే. తల్లి గర్భం ద్వారా తొమ్మిది నెలలు మోస్తే జీవితాంతం గుండెల్లో పెట్టుకుని మోసేది నాన్న మాత్రమే. నాన్న అనే రెండు అక్షరాల పదం నిస్వార్థ ప్రేమకు ప్రతిరూపం. నాన్న, డాడీ, తండ్రి అనే పిలుపులో ఉండేది కేవలం ఒక బంధం మాత్రమే కాదు, అంతకు మించిన తీయని భావోద్వేగం. నాన్న కోపంగా ఉన్నా, కఠినంగా మాట్లాడినా, ఒక దెబ్బ కొట్టి శిక్షించినా తండ్రి గుండెల నిండా పిల్లలు బాగుపడాలని, కుటుంబం బాగుపడాలని ఉద్దేశం మాత్రమే ఉంటుంది. ఆయన ఆలోచనలన్నీ నిరంతరం పిల్లల బంగారు భవిష్యత్తు కోసమే పరితపిస్తూ ఉంటుంది. ఎదుగుతున్న తన బిడ్డలను చూస్తూ ఆనందంతో పొంగిపోతాడు నాన్న. పది మందికి పిల్లల కోసం గొప్పగా చెబుతూ మురిసిపోతాడు నాన్న. తన పిల్లలు ఏదైనా సాధించినప్పుడు వారి విజయమే తన విజయం అనుకుంటాడు నాన్న. అమ్మలా కడుపున మోయకపోయినా తండ్రి ఎప్పుడూ తన పిల్లలను తన గుండెలపై మోస్తాడు. తల్లిలా పాలు పంచి ఇవ్వలేకపోయినా తన లాలనతో మురిపాలు పంచుతాడు. పిల్లలకు తల్లి ప్రేమ ఎంత ముఖ్యమో తన తండ్రి ప్రేమ కూడా అంతే అవసరం. అదేమి విచిత్రమో తెలియదు కానీ తల్లి నవమాసాలు మోసిన పిల్లలు ఎప్పుడూ తండ్రి పార్టీనే ఉంటారు. తమ ఓటు ఎప్పుడూ తండ్రికే, అందులో ఆడపిల్లలైతే మరీను. పిల్లలు తమ తల్లిదండ్రులు ఇద్దరి ప్రేమను పొందేందుకు అర్హులు. అలుపెరగని సైనికుడిలా జీవన పోరాటం చేస్తాడు నాన్న. అలసట కనబడకుండా బ్రతుకు అనే బండిని నడిపిస్తాడు నాన్న. జూన్ మూడో వారంలో జరిగే ఫాదర్స్ డే సందర్భంగా నాన్న కష్టాన్ని గుర్తు చేసుకుందాం, నాన్న ఇష్టాలను నెరవేర్చుదాం. ఫాదర్స్ డే సందర్భంగా అసలు ఫాదర్స్ డే ఎలా వచ్చింది, దీనిని ఎవరు ఏర్పాటు చేశారు, జూన్ మూడవ ఆదివారమే ఎందుకు జరుపుకుంటారు, ఇలా ఆసక్తికరమైన అనేక విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ప్రెస్ చేసి ఉంచండి. ఈ వీడియో తప్పక లైక్ చేయండి. నచ్చితే ఫాదర్స్ డే సందర్భంగా మీ స్నేహితులకు షేర్ చేయండి. ప్రతి సంవత్సరం జూన్ మూడో ఆదివారం రోజున ఫాదర్స్ డే ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటాం. దీని వెనక కథ గురించి చూస్తే వాషింగ్టన్లోని స్పోకెన్లో సొనోరా స్మార్ట్ డాడ్ గురించి తెలుసుకోవాల్సిందే. సొనోరాకి ఐదుగురు తోబుట్టువులు. ఆమె తల్లి ప్రసవంలో మరణించింది. అప్పటి నుంచి ఆమె తండ్రి సొనోరా అలాగే మిగిలిన పిల్లలను కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకున్నారు. పిల్లలను ఎంతో ప్రేమించి వారికి తల్లి లేని లోటును తీర్చాడు. సొనోరా మదర్స్ డే సందర్భంగా ప్రతి తల్లిని గౌరవించటం గొప్పగా చెప్పటం విని తనకు తల్లి లేని కారణంగా తనను తల్లి కంటే ఎక్కువగా ప్రేమించిన తండ్రికి కూడా ఒక స్పెషల్ డే ఉండాలని, తన తండ్రి నిస్వార్థ ప్రేమకు చిహ్నంగా ఫాదర్స్ డే జరుపుకోవాలని ఆలోచన వచ్చింది సొనోరాకు. దీంతో మత పెద్దలతో మాట్లాడి వారి మద్దతుకు చాలా ప్రయాసపడింది. దీని కొరకు గొప్ప పోరాటం చేసిందని చెప్పాలి. అనేక మంది మద్దతు కూడగట్టుకుని పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో జూన్ ఐదవ తేదీన మొదటిసారిగా ఫాదర్స్ డే జరుపుకున్నారు. దానికి కారణం ఆ రోజు తన తండ్రి పుట్టినరోజు జూన్ ఐదు కావటం. ఇది క్రమంగా జూన్ మూడవ ఆదివారానికి పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో మార్చడం జరిగింది. ఇది నెమ్మదిగా విస్తరించి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్ ఫాదర్స్ డేని జాతీయ సెలవుగా చేస్తూ జూన్ మూడో ఆదివారాన్ని ఫాదర్స్ డేగా పేర్కొంటూ చట్టం చేశారు. తర్వాత ప్రపంచంలో అనేక దేశాలు జరుపుకోవటం ప్రారంభించాయి. బైబిల్ గ్రంథం నందు తప్పిపోయిన కుమారుని కథలో తండ్రి పాత్ర ఈ ఫాదర్స్ డేకు నిజమైన నిదర్శనంగా నిలుస్తుంది. కుమారుడు తండ్రి యొద్దకు వెళ్ళి తన ఆస్తిని తనకు ఇమ్మనగానే ఆ ప్రేమగల తండ్రి మారు మాట్లాడకుండా కుమారుని ఆస్తిని ఇచ్చివేశాడు. కుమారుడు దేశాంతరం పోయి తన ఆస్తినంతటినీ విలాసాలకు విచ్చలవిడిగా ఖర్చు చేసి తన ఆస్తినంతా పోగొట్టుకుని చివరకు తినడానికి తిండి లేక పందులు మేపటానికి పనికి కుదిరి ఆ పందుల పొట్టును తినడానికి వెనుకాడలేదు. ఆ సమయంలో ఆ కుమారుడు బుద్ధి తెచ్చుకుని నా తండ్రి యొద్ద అనేక పనివారికి ఆహారం దొరుకుతుందని తిరిగి వచ్చినప్పుడు మురికి బట్టలతో ఉన్న తన కుమారుని చూసి, ఛీ, నీ ముఖం నాకు చూపించకు అని గెంటివేయలేదు. కానీ ఆ కుమారుడు ఇల్లు వదిలి వెళ్ళింది మొదలుకొని తన గుమ్మం వైపు కుమారుని రాక కొరకు చూస్తూనే ఉన్నాడు ఆ తండ్రి. కుమారుని దూరం నుంచి చూసి పరిగెత్తుకెళ్లి కౌగులించుకుని మెడ మీద పడి ముద్దుల వర్షం కురిపించాడు. అంతేనా, పనివారిని పిలిపించి తన కుమారుని శుద్ధి చేసి నూతన వస్త్రములు ధరించమని ఆజ్ఞాపించాడు. తన కుమారుడు తప్పిపోయి మరలా బ్రతికి తిరిగి వచ్చినందుకు దూడను వధించి గొప్ప విందు చేయించాడు ఆ తండ్రి. అది తండ్రి మనస్సు. ఎంతకంటే మంచి తండ్రిని మనం చూడలేం. మన పరలోకపు తండ్రి కూడా మన ఎడల ఎలాంటి కృపనే చూపిస్తున్నాడు. దేవునిచే ఆయన రూపంలో చేయబడిన మనం ఆయనను కాదని పాపంలో పడి ఆయనకు దూరమై దుర్భరమైన జీవితం జీవిస్తున్న మన ఎడల బుద్ధి వచ్చిన ఆ తప్పిపోయిన కుమారునిలా ఆయన వైపుకు తిరిగితే దినమెల్లా నా చేతులు చాచి పిలుచున్నాను అన్న తండ్రి అయిన దేవుడు నిన్ను తన దక్షిణహస్తంతో ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయం పదమూడవ వచనంలో తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అని రాయబడి ఉంటుంది. సామెతలు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో నీ తండ్రి ఉపదేశం ఆలకించుము అని రాయబడినట్టు ఎంతమంది తమ తండ్రి చెప్పే మాటను ఆలకించేవారుగా ఉన్నారు? తమ తండ్రిని శపించే తరము కూడా ఉంటుందని సామెతలు ముప్పై అధ్యాయం పదకొండవ వచనంలో ఉంటుంది. కాబట్టి ఫాదర్స్ డే అంటే సంవత్సరానికి ఒక్కసారి స్టేటస్లో పెట్టుకోవడానికి మాత్రమే పరిమితమై ఉండక తల్లిదండ్రులను ప్రేమించి వారిని చేరదీసేవారుగా ఉందుము గాక. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ జాషువా టేకి.